ప్రకాశం జిల్లా మార్కాపురం స్థానిక ప్రెస్ క్లబ్ లో జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు ఈద్ సుధాకర్ రెడ్డి మీడియా సమావేశం నిర్వహించారు.
tdp మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రచారంలో భాగంగా వెలుగొండ ప్రాజెక్టు మొదలుపెట్టింది నేనే, పూర్తి చేసేది నేనే అని చెప్పారు. అది వాస్తవం కాదని వ్యాఖ్యానించారు. కాంగ్రెస్ ప్రభుత్వంలోనే వెలుగొండ ప్రాజెక్టు శంకుస్థాపన జరిగిందన్నారు. కాంగ్రెస్ హయాంలోనే వెలుగొండ ప్రాజెక్టు పూర్తవుతుందని, అలాగే R&R package ఇళ్ల పట్టాలు ఇస్తామని అన్నారు. కాంగ్రెస్ అధికారంలోకి వస్తే మార్కాపురాన్ని జిల్లా చేస్తామని, అలాగే 9 గ్యారంటీలతో ముందుకు వెళ్తుందన్నారు.
ప్రస్తుతం ఉన్నటువంటి రేట్లకి ఆధారంగా 15 లక్షల రూపాయలు మేము ఇస్తామని చెప్పేసి వాళ్ళకి తెలియజేస్తా ఉన్నాము. అంతేకాకుండా మేము ఈ విషయాన్ని అధిష్టానం దృష్టికి కూడా తీసుకొని వెళ్తాము. ఎవరికైతే ఇల్లు ఇంకా వాళ్ళకి రాలేదు, పట్టాలు రాలేదు అంటే ఈ 20 సంవత్సరాల నుంచి ఒక్కొక్క కుటుంబంలో పెళ్ళిళ్ళు అయిపోయి బయటికి వెళ్ళినటువంటి పిల్లలు కూడా చాలామంది ఉన్నారు. వాళ్ళందరికీ కూడా పట్టాలు మంజూరు చేస్తామని చెప్పి కూడా మేము కాంగ్రెస్ పార్టీ తరఫున తెలియజేస్తా ఉన్నాము. అంతేకాకుండా మరి తాగునీరు, సాగునీరు ఈ ముఖ్యంగా వెనుకబడినటువంటి పశ్చిమ ప్రకాశం కరువు ప్రాంతం అనేటువంటి ఏరియా, ఈ కరువు ప్రాంతాన్ని సస్యశ్యామలం చేసేందుకే మరి కాంగ్రెస్ పార్టీ వెలుగొండ ప్రాజెక్టు తీసుకొని వచ్చినట్టు మేము తెలియజేస్తా ఉన్నాము. మార్కాపురాన్ని జిల్లాగా ప్రకటించేటువంటి కార్యక్రమాన్ని మేము మొదటి నుంచి చెప్తా ఉన్నాం. ఖచ్చితంగా మార్కాపురాన్ని జిల్లాగా ప్రకటిస్తామని చెప్పి కూడా మేము కాంగ్రెస్ పార్టీ తరఫున తెలియజేస్తా ఉన్నాము. అంతేకాకుండా మరి తెలుగుదేశం పార్టీ, janasena, bjp తో పొత్తా ఉన్నాయి. అలాగే ఇండైరెక్ట్గా పొత్తుతోటి bjp తోటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోతా ఉంది. మరి సిఏఏ విషయంలో ముస్లిం మైనారిటీలకి ఏ విధమైనటువంటి ఆన్సర్ చేస్తారు? మీరు పార్లమెంట్లో బిల్లుకు ఆమోదించినటువంటి పక్షంలో మైనారిటీల్ని మీరు ఏ విధంగా న్యాయం చేయగలరో ఖచ్చితంగా ఈ ఎన్నికల్లో వాళ్ళు చెప్పాలి. దేనికంటే bjp తో పొత్తు పోతున్నటువంటి తెలుగుదేశం కానీ, janasena కానీ, అలాగే వైసీపీ ఇండైరెక్ట్గా పొత్తు పోతున్నటువంటి ఈ మూడు కూడా ముస్లింలకి ఏ విధంగా మేలు చేస్తారు? మరి ఖచ్చితంగా ఇండియా కూటమి రేపు 2024లో విజయం సాధించబోతా ఉంది. పార్లమెంటులో మరి ఈ బిల్లుకి వ్యతిరేకంగా ఇండియా కూటమి పార్లమెంట్లో కానీ రాజ్యసభలో కానీ మళ్ళా బిల్లు ప్రవేశపెడుతుంది. ఆ బిల్లుకి పార్లమెంటులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, తెలుగుదేశం పార్టీ మద్దతు తెలుపుతారో లేదో ఇప్పుడే చెప్పాలి ప్రజలకు అని చెప్పేసి మేము తెలియజేస్తా ఉన్నాము. అంతేకాకుండా ఈరోజు కాంగ్రెస్ పార్టీ 9 గ్యారంటీల్ని ప్రకటించడం జరిగింది. రైతు రుణమాఫీ 2 లక్షలు, మహిళకి సంవత్సరానికి 1,00,000 రూపాయలు, పేద మహిళకి అంటే నెలకి 8,500 రూపాయలు ప్రతి మహిళకి, పేద మహిళకి ఇస్తామని చెప్పారు. అలాగే నిరుద్యోగ యువతకి అప్రెంటిస్షిప్ కింద 1,00,000 రూపాయలు అంటే 8,500 రూపాయలు వాళ్ళకి సబ్సిడీ దీని కింద అప్రెంటిస్షిప్ కింద వాళ్ళకి జీతంగా ఇస్తానని చెప్పేసి కూడా కాంగ్రెస్ పార్టీ ప్రకటించడం జరిగింది. మద్దతు ధర రైతుకి ఖర్చు అయిన దాని మీద 50% కలిపి రైతుకి గిట్టుబాటు ధర కింద కూడా ఇస్తామని చెప్పి తెలియజేయడం జరిగింది. అంతేకాకుండా ఇంకా విద్యార్థులకి కానీ మహిళలకి వీళ్ళందరికీ ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకు కూడా వీళ్ళందరికీ కూడా మద్దతు మేము ప్రకటిస్తున్నాం.
నిరుద్యోగులకైతే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన మొదటి రోజే 2,23,000 ఉద్యోగాలకి మేము మొదటి సంతకం పెడతామని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ షర్మిలారెడ్డి గారు అనౌన్స్ చేయడం జరిగింది.